నమ్మకం ఎలా పెంచుకోవాలి? ప్రతి కొనుగోలు నమ్మకంతోనే మొదలవుతుంది. మీరడగవచ్చు: మీరు ఈ కంపెనీకి ఎంతకాలంగా పనిచేస్తున్నారు? మీరు చెప్పే ప్రోడక్ట్‌కు ఏమైనా సర్టిఫికేట్స్ ఉన్నాయా? మ్యాగ్నెటిక్ ప్రోడక్ట్స్ అయినా, బయో ఎనర్జీ ప్యాడ్స్ అయినా, సెల్లర్ చూపించే సర్టిఫికేట్స్, టెస్టిమోనియల్స్ చూస్తే నమ్మకం పెరుగుతుంది. కొనుగోలు సమయంలో ఏమి గమనించాలి? మీరు కొనుగోలు చేసే ముందు ఈ 5 విషయాలు తప్పనిసరిగా అడగండి. 1. ఉత్పత్తి ఒరిజినల్ అని కంపెనీ గ్యారంటీ ఉందా? 2. వారంటీ/సర్వీస్ ఎలా ఉంటుంది? 3. ఎవరికి ఈ ప్రోడక్ట్ ఉపయోగపడుతుంది? ఎవరికి కాదు? 4. ఎటువంటి సైడ్ ఎఫెక్ట్స్ ఉంటాయా? 5. ఆన్‌లైన్ రిజిస్ట్రేషన్ లింక్ ఉందా? ఈ ప్రశ్నలు అడగడం ద్వారా మీరు కస్టమర్‌గా అవగాహన కలిగిన కొనుగోలుదారుడు అవుతారు. కొనుగోలు తర్వాత కొనుగోలు చేసిన తర్వాత కూడా డైరెక్ట్ సెల్లర్ మీకు సహాయం చేస్తాడు. ఎలా వాడాలో, ఎంతసేపు వాడాలో, జాగ్రత్తలు ఏవో చెబుతాడు. ఉదాహరణకు Bio-Magnetic Mattress రోజుకు 8 గంటలు నిద్ర సమయంలో వాడాలి. వాటర్ ఎనర్జైజర్లోని నీరు రోజుకు ఎప్పుడు దప్పిక అయితే అప్పుడు తాగాలి. ఈ మార్గదర్శకాలు మీ ఆరోగ్య ఫలితాన్ని రెట్టింపు చేస్తాయి. డైరెక్ట్ సెల్లింగ్ అనేది వస్తువు మాత్రమే కాదు, ఒక రిలేషన్. కాబట్టి మీ సెల్లర్తో స్నేహపూర్వకంగా ఉండండి. Bio-Magnetic Mattress direct selling అంటే నమ్మకం, అవగాహన, ఆరోగ్యం.